ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. నిన్న మొన్నటి వరకు ఆ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన ycp నుండి మాజీ ఎమ్మెల్యేలు మొదలు మాజీ ఎంపీల వరకు, ఎమ్మెల్యేల నుండి ఎంపీల వరకు అందరూ తెలుగుదేశం కండువా కప్పుకుంటున్న సంగతి విదితమే. అయితే ఇటీవల కొద్ది రోజుల నుండి ycp వైపు చూస్తున్నారు కొంతమంది నేతలు. అందులో భాగంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి మనవడైన కాసు మహేష్ రెడ్డి ycp కండువా కప్పుకున్న సంగతి మనం చూసాం. అయితే ఇక్కడ మరో విచిత్రమైన విషయం ఏమిటి అంటే, ycp నుండి తెలుగుదేశం పార్టీకి చేరిన నేతల వలన విసుగు చెందో లేదా అధికారం ఉన్నా కానీ అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అని భావించో కానీ తెలుగు తమ్ముళ్ళు ఇప్పుడు ycp వైపు చూస్తున్నారు. అందులో భాగంగా ఇటీవల కొంతమంది తెలుగు తమ్ముళ్ళు ycp గుడికి చేరిన సంగతి కూడా మనం చూసాం. అయితే తాజాగా తెలుగుదేశానికి చెందిన మంత్రి ఒకరు ycpలోకి చేరతారనే వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలో ఏపీ సీఎం చంద్రబాబు త్వరలో మంత్రివర్గ విస్తరణ చేపట్టబోతున్నారు అనే వార్తలు వస్తున్నాయి. ఈ సందర్భంగా ఒకవేళ మంత్రివర్గ విస్తరణ జరిగితే ప్రస్తుతం మంత్రులుగా ఉన్న వారిలో కొందరు మంత్రులకు ఘోరమైన అవమానం తప్పదనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ముందే తన భవిష్యత్తును అంచనా వేసిన మంత్రి రావెల కిషోర్ బాబు ముందే అన్నీ చక్కబెట్టుకుంటున్నారట. ఈ క్రమంలో ఇటీవల జరిగిన ఒక పరిణామం దీనికి బలాన్ని చేకూరుస్తుంది. ఇటీవల మంత్రి తన ఇంటి దగ్గర అకస్మాత్తుగా అదృశ్యమయ్యారు. అప్పట్లో ఆయన తన ఫ్రెండ్ ఇంటికి డిన్నర్కి వెళ్ళానని చెప్పారు. కానీ దీనిపై అసలే అనుమానాలకు, వెన్నుపోటు రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన చంద్రబాబు అనుమానం వచ్చిన వెంటనే ఆయన విజిలెన్స్ ఎంక్వైరీ చేయించారు. దీంతో రంగంలోకి దిగిన అధికారులు ఆ అదృశ్య సమయంలో మంత్రి రావెల వైకాపా ఎంపీతో రహస్య మంతనాలు సాగించినట్టు నివేదిక సమర్పించింది. అధికారులు సమర్పించిన ఈ నివేదిక చూసిన అటు చంద్రబాబును ఇటు tdp నేతలను కంగు తినిపించింది. మంత్రి రావెల వైకాపా ఎంపీ జగన్ బంధువు వైవి సుబ్బారెడ్డితో రహస్యంగా భేటీ జరిపారట. తనను మంత్రి పదవి నుంచి తొలగిస్తే తాను tdpలో ఉండనని, వైకాపా తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధమేనని, దీనికి గాను లైన్ క్లియర్ చేయాలని సుబ్బారెడ్డిని రావెల కోరాడని సమాచారం. అయినా అధికారం కోసం, పదవుల కోసం tdpలో ఉన్న కొంతమంది నేతలు వచ్చే ఎన్నికల్లో ycp పవనాలు వీస్తాయి అని క్లియర్ కట్టుగా అర్థమవుతుంటే వారు పార్టీ మారతారు అనడంలో ఆశ్చర్యం ఏం లేదు కదా. చూడాలి మరి రావెల ycp గూటికి ఎప్పుడు వస్తారు.